హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. కుంభరాశి వారి జీవితంలో ప్రళయం, శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన జాగ్రత్తగా ఉండండి. ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. మరి మీకు గనక ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ మరియు మీరు చేయవలసిన పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో పరిహారాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో ఏవైతే వీడియోస్ పోస్ట్ అవుతాయో వాటికి సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ మీకు చేరుతుంది. అలా చేరడం వల్ల మన ఛానల్లో ఏవైతే వీడియోస్ పోస్ట్ అవుతాయో వాటికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మరి ఇంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మరి కుంభరాశి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గనక మనం కుంభరాశి వారి గురించి చాలా విషయాలే తెలుసుకుంటూ ఉన్నాము. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇంతేకాకుండా ఎంత కోపంగా ఉంటారో అంతే సున్నితంగా కూడా ఉంటూ ఉంటారు. వీరు ఎవరినైనా కూడా నా వాళ్ళు, వీరు నా మనుషులు అని అనుకున్నారు అని అంటే గనక వారి కోసం ఎంతవరకు అయినా సరే వెళ్ళడానికి ముందుంటారు, ఎంతవరకైనా చేయటానికి వెనుకాడరు. మరి వీరు వీరు నా అనుకున్న వాళ్ళు మాత్రమే కాకుండా వీరికి తెలిసిన వారు అయినా తెలియని వారు అయినా అసలు ఎవరైనా సరే సహాయం కావాలి, మేము ఇబ్బందుల్లో ఉన్నాము, మమ్మల్ని రక్షించండి, మేము ఆపదలలో ఉన్నాము, ఇప్పుడు మాకు సహాయం కావాలి అని అన్నారు అంటే గనక మరి కుంభరాశి వారు ఖచ్చితంగా వారి వద్దకు వెళ్తారు. ఎక్కడైతే సహాయం అనే పదం వినిపిస్తుందో అక్కడ కుంభరాశి వారు ఖచ్చితంగా ఉంటారనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఎవరైనా ఆకలి అని వీరి వద్దకు వచ్చినట్లయితే వా వీరు తిన్నా తినకపోయినా కూడా వారికైతే తినిపించే పంపిస్తారు. మరి కుంభరాశి వాళ్ళ దగ్గర అన్ని మంచి గుణాలు అనేవి ఉన్నాయన్నమాట. ఎవరైనా అబద్ధాలు చెప్పితే వాటిని వీరు సహించనే సహించరు. మరి ఇంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఈ కుంభరాశి వారు ఎంతో అంటే ఎంతో నష్టపోవడం జరిగింది, ఎన్నో ఇబ్బందులు పడటం కూడా జరిగింది. మరి ఇక నుంచి వీరి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అవ్వబోతున్నాయనే చెప్పుకోవచ్చు. వీరికి రానున్న రోజులన్నీ కూడా మంచి జరగబోతుంది. మరీ ముఖ్యంగా ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీనైతే చాలా అంటే చాలా అద్భుత ఘట్టం అనేది జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు శివుడిని పూజిస్తూ పూజిస్తూ ఉన్నారు. మరియు మన ఛానల్లో చెప్పిన కొన్ని పరిహారాలని కూడా పాటిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు అనగా ఈ ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తారీఖున మీకైతే వీటన్నిటికీ సంబంధించిన ఇప్పటి వరకు మీరు చేసిన పరిహారాలన్నిటికీ సంబంధించిన అద్భుత ఫలితం అనేది మీకు దక్కబోతూ ఉంది. మరి ఇంకా చూసుకున్నట్లయితే గనక ఇప్పుడు మీకు డబ్బు గురించి మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. సొంత ఇంటి కల నిజమవ్వక కూడా ఎన్నో ఇబ్బందులు, బయట అప్పులు పాలైపోయి ఇబ్బందులు పడ్డారు, వాహనాలు లేక ఇబ్బంది పడ్డారు, ప్రేమ విషయంలో భాగస్వామి విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం మీకు అన్ని మంచి రోజులే వస్తున్నాయి, అన్ని మంచి శకునాలే జరగబోతూ ఉన్నాయి. ఇప్పుడు మీకైతే డబ్బు లభించబోతుంది, ఇల్లు లభించబోతుంది, అంటే మీ సొంత ఇంటి కల నిజమవ్వబోతూ ఉంది. మరియు కొత్త వాహనాలు కూడా కొనబోతూ ఉన్నారు, మరియు నూతన వస్త్రాలు కూడా కొనబోతూ ఉన్నారు. ఇంతేకాకుండా ప్రేమ విషయంలో కూడా మీరు అనుకున్నది జరగబోతూ ఉంది. మరి మీ భాగస్వామితో కూడా మీకు ఉన్న గొడవలన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పటి నుంచి మీరు సుఖంగా సంతోషంగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా మీరు గనక ఇప్పుడు మీరు ఏవైతే కార్యాలు జరగాలి, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలి అని అనుకుంటూ ఉన్నారో, మరి అటువంటివి అన్నీ కూడా జరగాలి అని అనుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా చేయవలసిన కొన్ని విషయాలు ఉంటాయి. అవేంటి అంటే దేవుణ్ణి నమ్మడం, సమయాన్ని నమ్మడం మరియు మిమ్మల్ని మీరు నమ్మడం. ఇప్పటి వరకు ఎప్పుడూ లేదు కాబట్టి ఇప్పటి నుంచి, అంటే ఈ వీడియో చూసినప్పటి నుంచి అయినా సరే సమయాన్ని నమ్మడం మీరు ప్రారంభించాలి. ఎప్పుడైతే మీరు సమయాన్ని నమ్మడం మొదలు పెడతారో అప్పుడే మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా సమయానికి జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మీరు ఎప్పుడైతే దేవుడిని కోరిక కోరుకొని జరిగిద్దా లేదా అని ఆలోచనలో ఉండిపోతారో అప్పుడు ఆ పని అనేది జరగచ్చు, జరగపోవచ్చు అన్నట్టుగానే ఉండిపోతూ ఉంటుంది. అదే మీరు గనక దేవుడిని పూజించి కోరిక కోరుకున్నారు అంటే ఆ తరువాత ఈ పని ఖచ్చితంగా జరిగిద్ది, ఈ పని ఖచ్చితంగా దేవుడి అనుగ్రహం ఉంటుంది అని నమ్మినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే పని అనుకుంటారో దేవుడిని నమ్మడం వల్ల అది కూడా పూర్తవుతుంది అనే చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీరు ఏ పనినైనా మొదలు పెట్టాలి, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా, లేదు అంటే మీరు ఎంత దేవుడిని మొక్కుకున్నా, ఎన్ని పూజలు చేసినా, దేవుడిని ఎంత నమ్మినా కూడా ఆ పని మొదలు పెట్టాలి అంటే ముందు మీపై మీకు నమ్మకం ఉండాలి. మరి ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభిస్తూ ఉంటారో అప్పుడే మీరు అనుకున్న కార్యాలు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతూ ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచి దేవుడిని, సమయాన్ని మరియు మిమ్మల్ని మీరు నమ్మటం మొదలుపెట్టండి. ఇంతేకాకుండా ఇప్పటి వరకు మీరు చాలా కలలు కంటూ ఉన్నారు. ఇప్పుడైతే మీ కలలు అన్నీ కూడా నిజమవ్వబోతూ ఉన్నాయి. ఆ సమయం రానే వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కలలు కలలుగానే మిగిలిపోయాయి, కానీ ఇప్పుడు శివుని అనుగ్రహం మీపై ఉంది కాబట్టి మీ కలలన్నీ కూడా నిజమయ్యే రోజులు ఆసన్నమవుతూ ఉన్నాయి.
మరీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారికైతే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ అనే చెప్పుకోవచ్చు. మరి ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది మీపై మాత్రమే కాకుండా మీ కుటుంబ సభ్యుల పైన కూడా ఉండబోతుంది. ఆంజనేయ స్వామి మిమ్మల్ని ఎప్పటికప్పుడు రక్షించబోతూ ఉన్నారు కూడా. కాబట్టి మీరు ఇలానే ఉండాలి, ఇలానే ఆంజనేయ స్వామి యొక్క రక్ష అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉండాలి అనుకుంటే ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు సార్లు హనుమాన్ చాలీసా పఠించడం అనేది చాలా అంటే చాలా మంచిది అనే చెప్పుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం, ఆంజనేయ స్వామి యొక్క రక్షణ అనేది మీపై ఎల్లవేళలా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరి మీ ఇంట్లో గనక ఈ శివుడు మూడో కన్ని తెరవబోతూ ఉన్నారు కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం మరియు లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో ఉండాలి, మీరు అనుకున్న కార్యాలు అన్నీ జరగాలి అని అనుకున్నట్లయితే కొన్ని సంకేతాలు అనేవి మీపై రాబోతూ ఉన్నాయి. మరి అవి గనక మీకు ఎదురైనట్లయితే డబ్బుకి మీకు లోటే లేదని చెప్పుకోవచ్చు, మరియు శివుని అనుగ్రహం కూడా మీపై ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. మరి అవి ఏంటి అంటే, మీ ఇంట్లో గనక తాబేలు ఉన్నట్లయితే చాలా అంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మరియు తెల్లవారుజామున ఇంటి గుమ్మం ముందుకి మీ వద్ద గనక ఆవు వచ్చినట్లయితే చాలా మంచిది. అలా వచ్చినప్పుడు ఆ ఆవుకి ఆకుకూరలు తినిపించటం, లేదు అంటే చపాతీలు తినిపించటం అనేది ఇంకా మంచిది అని చెప్పుకోవచ్చు. మరియు మీ ఇంటి వద్దకు గనక పక్షులు వచ్చినట్లయితే వాటికి మీరు ఏదైనా ఆహారంగా పెట్టండి. ఆ ఆహారాన్ని గనక అవి స్వీకరించాయి అంటే మీకు ధనలాభం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరియు ఇంట్లోకి గనక బొద్దింకలు వచ్చినట్లయితే అది కూడా మీకు లక్ష్మీదేవి కటాక్షం లభించబోతుంది అనే సంకేతంగా భావించవచ్చు. మరి ఇంతేకాకుండా మీ ఇంట్లో గనక తులసి చెట్టు బాగా పెరుగుతుంది, ఆకులన్నీ కూడా చక్కగా ఆకుపచ్చగా ఉన్నాయి అని గనక మీకు అనిపించి ఆ చెట్టు గనక చక్కగా పెరుగుతుంది అని అనిపించినట్లయితే అది కూడా చాలా అంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఇంట్లో తులసి చెట్టు అనేది పచ్చగా మరియు ఎప్పుడూ కూడా పురుగు పట్టకుండా ఆకులు వాడిపోకుండా ఉంటుందో మరి ఆ ఇంటిలో అయితే ధనంకి సంబంధించి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఆ ఇంటి వారికి లక్ష్మీ కటాక్షం కూడా ఎల్లవేళలా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మరి ఎవరికైతే అంటే ఈ కుంభరాశి వారిలో ఎవరికైతే కలలో బల్లి కనిపిస్తుందో వారికి కూడా అతి త్వరలో మంచి జరగబోతుంది, శుభవార్తలు వినబోతున్నారు అనే దానికి సంకేతంగా భావించవచ్చు. మరి ఇంతేకాకుండా రోజు ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు చీపురుతో గుమ్మం కడుగుతూ ఎవరైనా ఆడవారు గనక కనిపించినట్లయితే, అంటే ఇలా కంటిన్యూస్గా ఐదు రోజుల పాటు ఎవరైనా కనిపించినట్లయితే మరి మీకు మాత్రం మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న అన్ని కష్టాలు కూడా తొలగిపోబోతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పొద్దు పొద్దున్నే అంటే తెల్లవారుజామున మీకు గనక శంఖం యొక్క శబ్దం వినిపించినట్లయితే ఇది కూడా చాలా మంచి జరగబోతుంది అనే దానికి సంకేతంగా భావించవచ్చు. మరి ఈ శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు కాబట్టి ఈ శివుని యొక్క అనుగ్రహం మీపై ఉండాలి అని అనుకున్నట్లయితే మరి మీరు చేయవలసింది ప్రతి సోమవారము కూడా మరి శివాలయానికి వెళ్ళి అక్కడ శివునికి అభిషేకం చేసి ఆ తర్వాత నూట ఎనిమిది బిల్వ పత్రాలు సమర్పించి మరియు నూట ఎనిమిది సార్లు లింగాష్టకం పఠించటం ద్వారా మీరు అనుకున్న కార్యాలు అన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పుకోవచ్చు. మరి ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు.